నమస్తే, నేను ప్రశాంత్. ys Sharmila గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఆ ప్రెస్ మీట్లో ఏం జరిగింది? అక్కడ కొందరు జర్నలిస్టులు అయితే కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. మరి ఆ క్వశ్చన్స్కి ys Sharmila గారు ఎలా స్పందించారు, ఏమని మాట్లాడారు, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే APCC spokes person Kasaragadda Nagarjuna గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే బ్రదర్.
సో మనకి నిన్న ys Sharmila గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అసలు అక్కడ ఏం మాట్లాడారు, ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది, అదేవిధంగా ఇప్పుడు ys jagan గారితో మళ్ళా పోటీ ఎందుకు పడుతుంది, అసలు ఏం జరుగుతుంది, ఇదంతా లేకపోతే ఒక ఫ్యామిలీ డ్రామానా? ఎందుకంటే వాళ్ళు చాలామంది బయట కూడా అనుకునే ప్రశ్నలు. అదేవిధంగా కొందరు జర్నలిస్టులు కూడా కొన్ని పర్సనల్గా కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. అక్కడ తను సరిగ్గా స్పందించలేదని తెలిసింది. అసలు ఎలా స్పందించింది, ఏమని అడిగారు?
యాక్చువల్గా షర్మిలమ్మ గత కొద్ది రోజులుగా హెల్త్ ఇష్యూ ఉండి ఒక నెల 2 నెలలు పార్టీ ఆఫీస్కి రాలేదు. సో తను ఇంట్లో ఉండే అడ్రస్ చేయడం జరిగింది. కార్యకర్తలు కాల్స్ మాట్లాడటం కానీ కొన్ని కాల్ ఇలా జరిగింది. అయితే గత 2 రోజులుగా షర్మిలమ్మ విజయవాడ పార్టీ ఆఫీస్కి రావటం జరిగింది. వచ్చిన తర్వాత 2 ప్రెస్ మీట్లు అడ్రస్ చేసింది. మొదటి రోజు అడ్రస్ చేసిన ప్రెస్ మీట్ ఏంటంటే వక్ఫ్ బోర్డు గురించి అడ్రస్ చేసిన తర్వాత వెళ్తుంటే ఒక విలేకరి సునీతమ్మ ఇలా అంటుందని చెప్పి స్పందించండి మేడం అంటే షర్మిలమ్మ స్పందించింది దాని మీద. ఆ మరుసటి రోజు ఏం జరిగింది అంటే ఒక పార్టీ అధికార హెడ్గా, ఒక ప్రెసిడెంట్గా ఆమె ఒక్క బోర్డు గురించి మాట్లాడితే కొన్ని మీడియా అది కవర్ చేయకుండా ప్రెస్లో ఏదైతే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు గురించి కానీ సునీతమ్మ గురించి కానీ ఏదైతే అవి మాట్లాడినాయో అవి మాత్రమే కవర్ చేశారు అనేది ఆమె చూసింది.
ఓకే.
చూసిన తర్వాత నెక్స్ట్ డే ప్రెస్ మీట్కి పోలవరం గురించి ప్రెస్ మీట్ జరిగింది. ఆ ప్రెస్ మీట్ జరగక ముందే షర్మిలమ్మ ఒక కమిటీ వేసింది. పోలవరం మీద కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక కమిటీ వేసి అసలు పోలవరం ఏం జరుగుతుంది, ఏంటి విధి విధానాలు మనం బయట పెట్టాలి, నిజ నిర్ధారణ కమిటీలాగా ఒక కమిటీ వేసి పంపించింది. ఆ కమిటీ మొన్న షర్మిలమ్మని కలవటం జరిగింది. జరిగిన తర్వాత ఫస్ట్ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఆ కమిటీతో కూర్చొని దాదాపు 4 గంటల పైన సుదీర్ఘ చర్చలు జరిగిన తర్వాత ఏంటని మొత్తం డీటెయిల్స్ మొత్తం తీసుకున్న తర్వాత ఆ నెక్స్ట్ డే ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో పోలవరం గురించి మాట్లాడటం జరిగింది. అయిపోయిన తర్వాత ఏం జరిగిందంటే షర్మిలమ్మ విలేకరుల క్వశ్చన్ అడిగారు, ఆన్సర్ చెప్పింది, అయిపోయింది. ఇంకా లేచి వెళ్ళిపోబోతున్న టైంలో ఒక విలేకరు క్వశ్చన్ అడిగారు. నేను అక్కడే ఉన్నా ఆ ప్రెస్ మీట్లో ఉన్నా, 2 ప్రెస్ మీట్లో క్వశ్చన్ అడిగారు. క్వశ్చన్ అడిగినప్పుడు షర్మిలమ్మ ఏం చెప్పింది, నేను ఇవి సమాధానాలు చెప్పను, నేను ఒక PCC హెడ్గా ఇక్కడ ఉన్నాను, రాజకీయపరమైన ప్రజలకు సంబంధించిన విధానాల పరమైన క్వశ్చన్లు అడగండి, ఆన్సర్ చెప్తాను, ఫ్యామిలీ క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్పను. ఎందుకు చెప్పరు మేడం అని అడిగితే, నేను నిన్న ప్రెస్ మీట్లో మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాను. రాజకీయ పరంగా అడిగిన క్వశ్చన్లకి ఆన్సర్ చెప్తుంటే మీరు ఫ్యామిలీ ఏది క్వశ్చన్ అవి మాత్రమే కవర్ చేశారు కదా. సో ఈరోజు కూడా అదే జరిగిద్ది. అసలు పోలవరం ప్రజలకు కావాల్సింది పోలవరం, దాని మీద విధి విధానాల మీద మన ప్రెస్ మీట్ పెట్టిన దీని మీద చర్చిస్తే ప్రజల్లోకి వెళ్ళిద్ది. అది కాకుండా మీ ఫ్యామిలీ గురించి ఏదో అడుగుతారు, నేను ఏదో చెప్తాను, అది మళ్ళీ కవర్ అయ్యిద్ది కదా. కాదు, దీని మీద స్టిక్ ఏంటంటే విలేకరులు బతిలా లేదు మేడం ఇది కూడా కవర్ చేస్తాం ప్లీజ్ మేడం ఒక్కసారి చెప్తాను రిక్వెస్ట్ చేస్తే అప్పుడు షర్మిలమ్మ నిజంగా అది కూడా కవర్ చేస్తారంటే నేను దీనికి ఆన్సర్ చెప్తా, లేదు చెప్పనంటే వాళ్ళు కవర్ చేస్తా అని చెప్పి మాట ఇచ్చారు, ప్రామిస్ చేశారు కాబట్టి. అందుకే షర్మిలమ్మ ఈ పర్సనల్ ఇష్యూ ఏదైతే ఉందో కేసు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్సీఎల్టీలో అమ్మ మీద చెల్లి మీద వేసిన కేసు గురించి అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పారు, జరిగింది అది.
అదేవిధంగా దీని మీద అంబటి గారు కూడా మాట్లాడడం జరిగింది. సో నువ్వు తెలంగాణలో ఒక పార్టీ పెట్టుకున్నావు, అక్కడ చూసుకో, నీకు సంబంధం లేదు అంటూ కొంచెం అలా మాట్లాడడం జరిగింది. ఇంతకు అసలు ఏం మాట్లాడారు, దేని గురించి మాట్లాడారు?
అంబాటి రాంబాబుకి మాట్లాడే అర్హత ఉందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలంగాణలో పార్టీ ఉంది, ఏపీలో పార్టీ ఉంది. తెలంగాణలో ఆయన నమ్ముకున్న పార్టీలు ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని వదిలేసి ఏపీకే స్టికాన్ అయ్యాడు కదా, తెలంగాణ పట్టించుకున్నాడుగా, పట్టించుకుంటున్నాడా? మరి అక్కడ వాళ్ళ ప్రజల పరిస్థితి ఏంటి, ఆ పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏంది, ఆ నాయకుల పరిస్థితి ఏంది? నాకు అవసరం లేదు, నాకు ఆ పార్టీ అధికారం లేదు, ఆ పార్టీ బతకదో చావదు, నేను అక్కడ పార్టీ ఆఫీస్ రన్ చేసిన డబ్బులు కూడా ఖర్చు అని చెప్పేసి వదిలేశాడు కదా. కానీ మా షర్మిలమ్మలా కాదు కదా, పార్టీ పెట్టింది, ఎస్ పార్టీ పెట్టిన తర్వాత మేము ఎంతో కష్టపడి పార్టీ విధి విధానాలు గ్రౌండ్ స్థాయికి తీసుకెళ్తే మీరు ఆ టైంలో ఏపీలో అధికారం ఉంది, మా పార్టీ పెరగకుండా ఇక్కడ కేసీఆర్తో కుమ్మక్కై, అలాగే మీ నాయకులు ఎవరైతే ఉన్నారో మాకు సపోర్ట్ కొంతమంది నాయకులు లీడర్లు మాకు సపోర్ట్ చేయకుండా మాతో మా పార్టీలు జాయినింగ్ కాకుండా మీరు సామ వేద దండోపాయాలు మొత్తం ఉపయోగించి మీ అధికారం ఏపీలో అధికారం ఉంటే ఆ అధికార బలాన్ని ఇక్కడ ఉపయోగించి వాళ్ళు ఎవరు ఇది కాకుండా పార్టీ బలోపేతం చేసింది కాకుండా చేసింది మీరు కదా. ఆ తర్వాత ఏం జరిగింది, ఆ పార్టీని మేము నమ్ముకున్న కార్యకర్తలు కానీ లీడర్ కానీ ఏం చేసినాం, పద్ధతిగా కాంగ్రెస్ పార్టీ విలయం చేసి ఆ కాంగ్రెస్ పార్టీకి బాధ్యతలు అప్పచెప్పినాం. మేము కార్యకర్తల మధ్యలో వదిలిపెట్టి పోలా, కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి వాళ్ళకి ఆ బాధ్యతలు అప్పచెప్పినాం. కానీ వీళ్ళేం చేశారు, తెలంగాణలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పెట్టి నట్టేట్లు ముంచి వెళ్ళిపోయారు కదా, మేము అలా చేయలేదు కదా. ఇంకపోతే అంబాటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు, అసలు ఇష్యూ ఏంటి, వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడాల్సింది పోయి మీరు ఓ ఫ్యామిలీ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు, పోలవరం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి ఇదే అంబాటి రాంబాబు సాక్షిలో లైవ్ పెట్టి మాట్లాడారు. నేను క్వశ్చన్ వేస్తున్నాను, అంబాటి రాంబాబు నువ్వు నిజంగా పాలిటిక్స్ ప్రిపేర్ అవుతున్నావా? మీ జగనన్న ఇచ్చిన ప్రెస్ స్టేట్మెంట్ చదువుతున్నావా? నిన్న కాక మొన్న మీకంటే ముందు షర్మిలమ్మ ఒక బోర్డు మేము మీటింగ్ పెట్టింది, ప్రెస్ మీట్ పెట్టింది, మాట్లాడింది, మా పార్టీ విధి విధానాలు చెప్పింది. ఎలా జగన్ అన్న ఎప్పటికి ఒక బోర్డు మీద ఒక ప్రెస్ మీట్ పెట్టాడా?
లేదు.
ఒక ప్రెస్ ఈ వీళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, ఈ చోడాబోటా నాయకులు వచ్చి మాట్లాడుతున్నారు. కానీ మా షర్మిలమ్మ ప్రెస్ మీట్ పెట్టింది ఒక బోర్డు మీద. మరి మీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడా? మీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారా? ముస్లిం సోదరులకి మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పి మాట్లాడాడా? మాట్లాడలేదు కదా. మేము మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడారు. సెకండ్, ఈయనేమంటాడు పెద్ద మనిషి, మీరు పోలవరం గురించి మాట్లాడడం అంటే నువ్వు నారా chandrababu నాయుడుకి సపోర్ట్ చేసినట్టే కదా, ఈ టాపిక్ ఇష్యూ డైవర్ట్ చేసినట్టే అన్నాడు. వైఎస్ సన్నాసి, నువ్వు అదే రోజు పోలవరం గురించి మాట్లాడావు. నీ సాక్షి ఛానల్ ఓపెన్ చేసి చూసుకో. మా షర్మిల ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత, మా కాంగ్రెస్ కమిటీ డ్రాఫ్ట్ ఇచ్చిన తర్వాత, రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుంది పోలవరం అని మా షర్మిల నిజ నిజాలు కానీ ఇంకోటి కూడా బయట పెట్టిన తర్వాత మీరు ఇప్పుడు వచ్చి మాట్లాడి నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు కదా, మరి నువ్వెందుకు ఈ టైంలో ప్రెస్ మీట్ పెట్టావు అంటే నువ్వు కూడా chandrababu నాయుడుకి సపోర్ట్ చేస్తున్నట్టేనా? అంటే ఇండైరెక్ట్ నువ్వు ఎన్డీఏకి సపోర్ట్ చేస్తున్నట్టేనా? ఏం మాట్లాడుతున్నావు? మేము ప్రెస్ మీట్ పెట్టి మేము ఉన్న సమస్యలని విధి విధానాలు చెప్పిన తర్వాత వీళ్ళు పెట్టారండి. ఈ పెద్ద మనిషి ఈరోజు వచ్చి మాట్లాడుతున్నారు. అసలు ఒక బోర్డు మీద కదా వైఎస్ఆర్సీపీ స్టాండ్ ఏంటండి?
ఇప్పుడు ఆల్మోస్ట్ అవును,
లోక్సభలో సపోర్ట్ చేయాల, వ్యతిరేకంగా ఓటేసావు, గుడ్, మెచ్చుకుందాం. మరి రాజ్యసభలో నువ్వేం చేసావు? రాజ్యసభలో ఈ పెద్ద మనుషులు సార్ విప్పు జారీ చేసి ఆ విప్పు జేబులో పెట్టుకున్నాడు సార్. జేబులో పెట్టుకుని నువ్వు అసలు ముందు ఆ రోజు మార్నింగ్ కానీ ఆ 2 రోజులు ముందు కానీ నువ్వెందుకు ఇష్యూ చేయలేదయా అంటే అర్రే నేను మర్చిపోయాని చెప్పుకుంటున్నారు ఇప్పుడు వీళ్ళు. ఎప్పుడైతే నేను విప్పు ఇష్యూ చేసాక అన్నాడు. రాజ్యసభలో ఎన్డీఏకి మెజారిటీ లేదు, పాయింట్ నెంబర్ 1. మా ఇండియా కూటమిలో ఎవరైతే ఉన్నారో మా ఓట్లు మేము ఎగనెస్ట్గా వేసాం, ప్రూఫ్ ఆధారంలో బయటపెట్టినాం. మరి ఈ వైఎస్ఆర్సీపీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు విప్పు జారీ చేసామని చెప్తున్నారు తప్పించి మీరు ఓట్లు ఎవరికి వేసారు ఏందో ఆ విధి విధానాలు ఆ ప్రూఫ్లు ఎందుకు బయట పెట్టలేకపోయారు? వీళ్ళ రాజ్యసభ మెంబరు పరిమళ అద్వానీ వీళ్ళ వైఎస్ఆర్సీపీ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే list of the Rajya Sabha members ఎవరైతే ఉన్నారా అంటే పరిమళ అద్వానీ పేరుంది కదా, ఆయన ఎన్డీఏకి సపోర్ట్ చేస్తా ఓటేశాడు. అది వీళ్ళు ఎందుకు మాట్లాడట్లా? మీకు చిత్తశుద్ధి ఎందుకు లేదు? మీరు విప్పు జారీ చేశారు కదా, మరి ఆయన ఎగెనిస్ట్ పార్టీ రూల్స్కి ఎగెనిస్ట్గా ఓటేశారు కదా, మరి మీరు ఎందుకు అది డిస్మిస్ చేయట్లా? అన్క్వాలిఫై ఎందుకు చేయట్లేదు? మీరు ఎందుకు చేయట్లేదంటే మీరు పరిమళ అద్వానీకి రాజ్యసభ సీటు అమ్ముకున్నారు కాబట్టి, ఆయన కొనుక్కున్నాడు కాబట్టి ఆయనకి నచ్చినట్టు ఆయన విధానాల్లో వెళ్తాడు. మీరు చెప్పింది ఆయన ఎందుకు వింటారు? ఈరోజు ఈ పెద్ద మనుషులు మాట్లాడితే నేను ఒక్క బోర్డు సపోర్ట్ చేసి అంటున్నారు. మీ రాజ్యసభలో మీరు ఎన్డీఏకి సపోర్ట్ చేయడం వల్లే బిల్లు పాస్ అయింది, మీరు సపోర్ట్ చేయడమే పాస్ అయింది అంటే మీరు ముస్లిం ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కేసుల కోసం, లిక్కర్ కేసో ఇంకో కేసు ఇంకో కేసో లేదా వివేకానంద రెడ్డి మర్డర్ కేసో, ఈ కేసుల్ని కాపాడుకోవటానికి ఈరోజు ఎన్డీఏకి సపోర్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంతగానో మాట్లాడుతున్న వాళ్ళు, ఇన్ని సమస్యల గురించి అంటే ఎన్ని వీటి గురించి మాట్లాడుతున్న వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, సో మరి వివేక హత్య కేసుకి సంబంధించి ఎందుకు మాట్లాడట్లేదు?
ఏం మాట్లాడుతున్నారు సార్? ఏం మాట్లాడుతున్నారంటే మాకు సంబంధం లేదు, మా సంబంధం మా ఇదే మాట్లాడతానని చెప్పించి గత 5 సంవత్సరాలు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు ఎందుకు ప్రూవ్ చేయలేకపోయారు? మీ ఓకే మేము ఒప్పుకుంటాం, మీది హస్తం లేదన్నారు, మీ హ్యాండ్ లేదన్నారు, మీరు చేయలేదంటున్నారు, మరి ప్రూవ్ చేయొచ్చు కదా.
5 సంవత్సరాలు మరి మీరు ఏం చేశారు? గోళీలాట ఆడుతున్నారా? కోతి కొమ్మచ్చి ఆడుతున్నారా? ప్రూవ్ చేయండి బోకా. అన్నీ వీళ్ళు ఎటు చూపిస్తున్నాయి అంటే తాడేపల్లి ప్యాలెస్ వైపే చూపిస్తున్నాయి. ఈరోజు మీరు అది మభ్య పెట్టుకోవడానికి ఏదేదో చేస్తున్నారు తప్పించి మీరు డైవర్స్ పార్టీలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున ఎవరు పోరాడుతున్నారంటే ఒక షర్మిలమ్మ మాత్రమే ఇప్పుడు పోరాడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారి దత్తపుత్రుడు. ఈరోజు ఒక సంఖలో నారా chandrababu నాయుడు గారిని అలాగే pawan kalyan గారిని పెట్టుకుంటే ఇంకో సంఖలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆ సంఖ్య చూపిస్తే కనపడతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పదిసారి వీళ్ళు ఏమంటారు, pawan kalyan గారు chandrababu నాయుడు గారు దత్తపుత్రుడు దత్తపుత్రుడు. నేను ఈరోజు చెప్తున్నాను, నరేంద్ర మోడీ గారి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఎన్డీఏకి సపోర్ట్ చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు, ఒక బోటికి సపోర్ట్ చేస్తే బిల్లు వేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతకన్నా ఆధారాలు ఇంకేం కావాలి సార్ తెలుగు ప్రజలకి? నవ్వుతున్నారు సార్ వీళ్ళ యొక్క అపరిచిత ఎలాగైతే గెటప్లు ఉంటాయో ఆ గెటప్ల కంటే ఎక్కువ గెటప్లు వీళ్ళు వేస్తున్నారు సార్. వీళ్ళు బయటకు వచ్చి గుడ్డలు చెప్పుకొని మేము ముస్లిం కోసం పోరాడా పోరాడా అంటున్నారు. ముస్లిం కోసం పోరాడింది ఇండియా కూటమి, మేము ఫైట్ చేసాం, మీరు సపోర్ట్ చేస్తే ఓటేశారు సార్. జనాలు కూడా ఇది ఒకసారి తెలుసుకోవాలి.
Thank you sir.